శాతవాహనులు సాహిత్య ఆధారాలండి. అందులో విదేశీ గ్రంథాల గురించి మాట్లాడుకుందాం. మొదటివారు మెగస్తనీస్ అండి. ఆయన ఇండికా అనేటువంటి గ్రంథాన్ని రచించాడు. ఇంకోసరికి మెగాస్టార్ ఇండియన్. మెగాస్టార్ అంటే మెగస్తనీస్, ఇండియన్ అంటే ఇండికా అండి. చాలా సింపుల్గా ఉందండి చూడండి. మెగాస్టార్ అంటే మెగస్తనీస్, ఇండికా అంటే ఇండియన్. రెండవది టాలమీ అండి. The guide to geography గ్రంథం పేరు. ఇంకోసరికి జిరాఫీ చాలా టాల్గా ఉంది. జిరాఫీ టాల్గా ఉంది. జిరాఫీ అంటే the guide to geography అండి. జిరాఫీ జాగ్రఫీ రెండు సిమిలర్గా ఉన్నాయి కదండి పలకడానికి. టాల్గా అంటే టాలమీ అండి. టాల్ టాలమీ. జిరాఫీ టాల్గా ఉంది. నిజమే కదండి, జిరాఫీ టాల్గా ఉంటుంది. జిరాఫీ అంటే the guide to geography, tall అంటే టాలమీ గారు. మూడవది ప్లీనీ అండి. The natural history. Trick వచ్చేసరికి ప్లేన్లో నుండి నేచర్ని చూస్తే చాలా అందంగా ఉంటుంది. ప్లేన్లో నుండి నేచర్ని చూస్తే చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ప్లేన్ అంటే ప్లీనీ అండి. Plane Pliny, similar words plane Pliny. నేచర్ని చూస్తే చాలా అందంగా ఉంటుంది. నేచర్ అంటే the natural history.